మాఘశుద్ధ త్రయోదశి ఫిబ్రవరి 22 గురువారం రోజు విశ్వ సృష్టికర్త శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుడి పండగ శుభాకాంక్షలు. మా కస్టమర్ దేవుళ్ళకి, అన్ని రాజకీయ పార్టీల నాయకులకి, రెండు తెలుగు రాష్ట్రాల విశ్వకర్మ జాతి పెద్దలకి, చిన్నలకి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి, మంత్రులకు, మా ఎమ్మెల్యే గారికి, మా బంధుమిత్రులకి విశ్వకర్మ పండగ శుభాకాంక్షలు. వైద్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ గారికి, సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారికి, మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి గారికి, Aksanpalli Anjaneyachari gold smith jewellery works Sangareddy proprietor, Vishwabrahmana Matru Sangham Sangareddy జిల్లా అధ్యక్షులు ఏ ఆంజనేయులు చారి అండ్ బ్రదర్స్ మరియు కుటుంబ సభ్యులు.
మాఘశుద్ధ త్రయోదశి ఫిబ్రవరి గురువారం విశ్వకర్మ భగవాను పండుగ సందర్భంగా మా కస్టమర్ దేవుళ్ళకి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, రెండు తెలుగు రాష్ట్రాల విశ్వకర్మ జాతి పెద్దలకి, చిన్నలకి, మా బంధుమిత్రులకి విశ్వకర్మ భగవాన్ పండుగ శుభాకాంక్షలు. జై విశ్వకర్మ, జై విశ్వకర్మ.